ఇంతకీ మన కోచ్ బ్యాటింగ్ చేసే బౌలరా లేకపోతే బౌలింగ్ చేసే బ్యాట్స్మెనా?
ఆల్రౌండర్ రా బాబు. గౌతమ్ గారు టాక్టిక్ పనిచేసింది కాబట్టి సరిపోయింది. లాగి పెట్టి మనల్ని గిటార్ డ్రమ్లు వాయించినట్టు వాయించాడు.
రే, కోచింగ్ కూడా బానే చేస్తాడేమో, ట్రై చేద్దామా?
ఎరా చేద్దామా?
షడప్ యార్.
రే ఎక్కడికి వెళ్ళిపోయావే? అలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే ఎలా రా?
మరి ఏం చేయమంటారా? ఒక్కడు కూడా ఆయన నవ్వు చేయలేపారు. తూ.
నువ్వు చేసిన పనికి రేపైనా 30 రౌండ్స్ అంటే నా పని మొక్కల పులుసే.
పులుసు లేదు పచ్చడి లేదు, మ్యాచ్ మనం ఆడలేదు, it's a tie. ఆయన చెప్పినట్టు మనమైనా అక్కర్లేదు, that's all.
Nice shot Siddhant. కానీ దీంతో పాటు కవర్ డ్రైవ్, స్క్వేర్ కట్ లాంటి కన్వెన్షనల్ క్రికెటింగ్ షాట్స్ కూడా నేర్చుకుంటే.
నేను ఇప్పటివరకు ఎవరి దగ్గర ఏది నేర్చుకోలేదు sir.
What's up Mikey?
నా గురించి మీరు ఏమంటారో నాకు తెలుసు సార్. రాశి అంటారు కదా, నాకు రాశిగా ఉండడం ఇష్టం. That's me.
Boys, come on.
Noel, Noel, bag లేకారే.
Noel
sir.
ఇవాళ నుంచి ఎవరి కిట్ వాళ్లే. Is that clear?
Siddhant, ప్రిన్సి కోపం వస్తున్నావురా, కోచింగ్కి వెళ్దాం.
అక్కర్లేదు బే, మ్యాచ్ టై కదా, వదిలే.
నేను ట్రై చేద్దామన్నావు కదరా.
అనుకున్నా.
మరి?
అనుకుంటే నిన్న మధు సార్ ఎవరితో అంటుంటే విన్నాను, మన కోచ్ ఓల్డ్ స్టూడెంట్, పెద్ద తాగుబోతాడు, ఉద్యోగం లేకుండా ఏడుస్తుంటే ప్రిన్సి పిలిచి ఉద్యోగం ఇచ్చాడు. ప్రిన్సిని ఇంప్రెస్ చేయడానికేరా మనల్ని టార్చర్ పెడుతున్నాడు. మన మ్యాచ్ లో బ్యాటింగ్ చేశాడు కదా, బిల్డప్ ఇచ్చాడు, అది కూడా ప్రిన్సిని కాకపట్టడానికేరా.
చెప్పాను కదా ఆయన వేస్ట్ అని. అంతకుముందు ప్రిన్సిపల్ ఒక కబడ్డీ కోచ్ తెచ్చి క్రికెట్ కోచ్ కంట కట్టాడు. ఈ కొత్త ప్రిన్సిపల్ ఏమో తాగుబోతుండే తెచ్చాడు.
మరేం చేద్దాం?
చూద్దాం ఎంతకాలం ఉంటాడు. ఈయన కూడా అందరు టీచర్లు టైపే, నేను షూర్గా చెప్తున్నా. ఎవ్వరు మనల్ని పట్టించుకోర్రా, ఎవడు గోలా ఆడదే, ఒక్కడు సరిగ్గా ఉండడు.
తీసుకోండి సార్.
Sorry. Hi.
నాకు కాఫీ ఇప్పించండి, క్షమించేస్తా.
Sure. Ashok, one coffee please.
Okay sir.
Table
Here?
Here? Sure.
So నిన్నటి మ్యాచ్ లో మీరు అంత మంచి ప్లేయర్ అని తెలియదు నాకు.
మరి ఆ రోజు ప్రిన్సిపల్ గారితో మంచి ప్లేయర్స్ ఎంత బాగుంటారని ఎలా అన్నారు?
నిజం చెప్పాను కదండి, ప్రూవ్ అయిందిగా.
Madam coffee.
Thanks.
Welcome.
But seriously భలే ఆడారు. కానీ మీరు కావాలని అవుట్ అయ్యి మ్యాచ్ టై చేశారు కదా. Don't worry, don't worry, ఎవరికి చెప్పనులేండి.
ఇందులో పెద్ద సీక్రెట్ ఏమీ లేదండి. వాళ్ళ నా మాట వినాలంటే నేను వాళ్ళకన్నా బెటర్ ప్లేయర్ అని చూపిస్తూనే వాళ్ళకి నన్ను ఓడించే సత్తా ఉందని చూపించాలి. That's all. ఏంటి అలా చూస్తున్నారు?
అబే, మీరు చాలా కాన్ఫిడెంట్ గా ఉంటారు కదా?
అన్ని విషయాల్లో కాదులేండి.
రియలీ? మీరు కాన్ఫిడెంట్ గా ఉండని విషయం ఒకటి చెప్పండి.
అంటే ఫర్ ఎగ్జాంపుల్, అందమైన ఆడవాళ్ళతో మాట్లాడటంలో నా కాన్ఫిడెన్స్ అంత ఉండదండి.
నాతో బానే మాట్లాడుతున్నారు కదండి. అంటే మనం
అంటే మీరు వేరులేండి.
వేరే అంటే?
వేరే అంటే I mean, మీరు బాగుంటారు.
బతికించారు.
మీరు భలే మాట్లాడతారు కూడా.
నేను వంట కూడా భలే చేస్తాను. ఈ శనివారం మా ఇంటికి డిన్నర్కి వస్తే మా ఊరు వంట తినొచ్చు. బంగాళదుంప వేపుడు నుంచి బిర్యానీ వరకు ప్రామిస్ చేయగలను. ఏమంటారు?
అంటే నేను మన టీంని ఫైనలైజ్ చేయాలండి.
చేద్దాం. ఈ శనివారం డిన్నర్తో సెలెక్షన్ స్టార్ట్ చేస్తే మీ నెక్స్ట్ టైం డిన్నర్కి వచ్చేసరికి ఫైనలైజ్ చేసేయచ్చు. మీరు సిగ్గుపడితే ఇంకా బాగుంటారండి.
Guys, move move. Captain Gautam, Siddhant. ఇది టూ మచ్ అసలు. కొంచెం ఎదిరించాడని కెప్టెన్సీ తీసేస్తాడా?
అసలు ఏమనుకున్నాడు ఆయన?
Last year vice captain Siddhant, మరి కెప్టెన్ గౌతమ్ ఎలా అవుతాడు?
ఈ కోచ్ ఏంటి మనతో గేమ్స్ ఆడుతున్నాడు? రే సిద్ధాంత్ వస్తున్నాడు రా.
ఓ మ్యాన్. ఒరే సిద్ధాంత్, నువ్వు కెప్టెన్ కాదురా.
నాకు అసలు టీంలో ప్లేస్ అవుతురా.
సిద్ధాంత్, వెయిట్, సిద్ధాంత్, అరే సిద్ధాంత్, అరే సిద్ధాంత్, అరే సిద్ధాంత్ ఆగరా. నువ్వు కెప్టెన్ కాకపోతే ప్రాక్టీస్ బాయ్కాట్. Okay guys?
అయితే నేను చెప్పినట్టు
మైకేల్ ఎక్కడ్రా? మైకేల్ మీ ఫ్రెండే కదా?
ఏమైంది?
అసలు మైకేల్ స్కూల్ కి వచ్చాడా లేదా?
అయ్యా, ఇది మళ్ళీ ఏదో గొడవ పెట్టుకున్నట్టున్నాడు రా.
ఏమైంది సార్?
ఒలింపియా కేఫ్ లియాఖత్ పై కంప్లైంట్ ఇచ్చాడు. మీ వాడు వాళ్ళ వెయిటర్ది బుర్ర బద్దలు కొట్టాట.
నిజమా?
మైకి ఈరోజు స్కూల్కే రాలేదు.
ఎలా వస్తాడు ఏదో పని చేశాక? వాడే గనుక స్కూల్కి వస్తే వెంటనే స్టేషన్ కి ఇన్ఫార్మ్ చేయండి, సరేనా? లేకపోతే మీరందరు బొక్కలా ఉంటారు. వేలడంత లేరు అప్పుడు రౌడీజం నాయాలు.
అయ్యా, అబ్ తో మైకిల్ గయా.
నువ్వు ఉండిపే, అసలు చేస్తుంటే కంప్లైంట్ అంటే రే మైకేల్ జైల్లో పెడతారేమోరా. ఇప్పుడు ఏం చేద్దాం రా?
వెయిట్, ప్రిన్సీ ఊళ్ళో లేరు కదా, ఇన్ఛార్జ్ ఎవరు?
ఏమిటి ఇలా వచ్చారు? చూసారుగా, మీ ఫ్రెండ్ జిహెచ్ఎస్ కాంపౌండ్ లోకి మొట్టమొదటిసారి పోలీసులను తీసుకొచ్చాడు.
సార్, ఏదో మిస్టేక్ జరుగుంటుంది. పాపం మైకి.
పాపం ఏంటి పాపం? క్లాస్కొచ్చి పాఠాలు వినరా అంటే రౌడీ మూకలాగా ఆ ఇరానీ హోటల్ వెంట తిరుగుతున్నారు. జనాల బుర్రలు బద్దలు కొట్టేదాకొచ్చారు.
సార్ ప్లీజ్ సార్, ప్రిన్సి కూడా లేరు సార్. మైకితో మేం సారీ చెప్పిస్తాం. పోలీసులతో మాట్లాడి వాడిని కాపాడండి sir.
No no no, what help? నేనేం చేయలేను. ఎవడో స్టూడెంట్ చేసిన వెధవనికి నేను పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల?
సార్, పోలీస్ కేసు అయితే మైకీ లైఫ్ నాశనం అయిపోతుంది సార్. అతనికి ఏ కాలేజ్ లో అడ్మిషన్స్ రావు సార్.
ఎందుకు రావాలయ్యా? రాకూడదు, నాశనమే పోనండి, అప్పుడే బుద్ధి వస్తుంది. నా లాంటి వాళ్ళు చెప్తే వింటారా? ఫర్ ఎగ్జాంపుల్, క్రికెట్ ఆడద్దురా, బుద్ధిగా చదువుకోండి అని చెప్పాను, విన్నారా? ఎగేసుకుంటూ వెళ్ళి ఆడేస్తున్నారు.
అది కాదు సార్, ఈ ఒక్కసారికి హెల్ప్ చేయండి sir.
Sir please sir.
Sir please sir.
Boys, the rules are very clear about this. మీరు కూడా మైకి కనిపిస్తే వెంటనే నాకు వచ్చి ఇన్ఫార్మ్ చేయండి. నేను పోలీసులకు చెబుతాను. Let the law take its own course. వాణ్ణి జైల్లో పెట్టడమే కరెక్ట్. అలాంటి వెధవలకు అలాగే జరగాలి. మీరు కూడా ఇక మీదట చెత్త ఆటలు ఆడడం, చెత్త మాటలు వినడం మాని బుద్ధిగా చదువుకోండి.
Sir please sir.
No more talk. కోపం తెప్పిస్తే అందరినీ డిబార్ చేస్తా. గో. రౌడీ వెధవకి మళ్ళీ సపోర్ట్.
దిబా చేస్తా. ఛీ, I hate him.
ఇప్పుడు ఏం చేద్దాం రా?
I don't know boss.
పదండి, లియాఖత్ బాయ్తో మాట్లాడదాం.
అమ్మో, వాడితోనా? వాడే కదా కేసు పెట్టింది, మన్ని కూడా తంతాడు.
నీ దగ్గర ఇంకేదైనా బెటర్ ఐడియా ఉందా? లేదు కదా, ఇంకా వేరే దారి లేదు. వెళ్ళి లియాఖత్ కాళ్ళ మీద పడదాం. ఇదే మన లాస్ట్ ఛాన్స్.
గౌతమ్ గారి క్యారెక్టరా, లేకపోతే మైకీ గారు నిజంగానే ఫినిష్. ఆ చిచ్చాని వేటిని కలిసి ఒప్పిద్దాం. అవసరమైతే మనందరం డబ్బులు కలెక్ట్ చేసి కేఫ్ లో డ్యామేజ్ హాస్పిటల్ ఖర్చులు ఇస్తామని చెప్దాం.
చలో చలో, టైం లేదు.
అసలు ఏమైందిరా?
నాకేం తెలిసిపోయి ఇంత సీరియస్ అవుతుందని. రోజులాగే ఒలింపియా కేఫ్కి వెళ్ళాను.
चाय लगाओ। क्या रे कबीर, सेम पिंच ड्रेस पहन के आए? टाई बिस्किट आया क्या?
ఏంట్రా బాయ్, నువ్వు లియాఖత్ బాయ్ సేమ్ డ్రెస్. చదివేట్లాగో లేదని స్కూల్ యూనిఫామ్ కుట్టించుకున్నారా అబ్బే?
చదువుకో, నువ్వేం పిక్తున్నావు బే? స్కూల్ డుమ్మా కొట్టి అవారాగాన్లా ఇక్కడ తిరగట్లే.
ఎవరిని అంటున్నావురా? ఎవరిని అంటున్నావు?
अरे कबीर, अरे कबीर, क्या हो गया रे?
అరే నిస్సి, భయమేస్తుందిరా, నన్ను జైల్లో పెడతారా?
రే మైకీ, నాతో రా.
అమ్మో, ఎక్కడికి?
నాకు తెలిసి ఒకటే సొల్యూషన్ ఉంది ప్రాబ్లం కి. చలో.
వాడికి చెప్తూనే ఉంటాను గొడవలు వద్దని. Bloody idiot.
పోలీసులు నిజంగా అరెస్ట్ చేస్తే మాత్రం చాలా కష్టం.
ఈ పాటికి అరెస్ట్ చేసి ఉంటారా?
కార్తిక్ ప్లీజ్ రా.
ఈజీ గాయ్స్, టెన్షన్ తో చంపకండి.
చిచ్చా ఎక్కడ?
వెనకాల గదిలో మాట్లాడుతుండు మీ ఫ్రెండ్ గురించే.
Thanks.
Guys guys.
రే మైకీ,
మైకీ,
మైకీ, వీడి గురించి లియాఖత్ బాయ్తో మాట్లాడడానికి వచ్చాం రా.
మీరేంటి ఇక్కడ? నేను అందుకే తెచ్చావండి.
ఎక్కడికి వెళ్ళిపోయావురా?
Let's go.
Come come.
Please దయచేసి ఇంకొకసారి ఆలోచించండి.
హే సంపత్ సార్,
ఒక టీచర్గా నా స్టూడెంట్ జీవితం అలా అవుతుంటే నాకు బాధగా ఉంటుంది లియాఖత్ భాయ్.
ఇది ఫస్ట్ టైం కాదు సాబ్, వాడితో ఇప్పుడు గొడవే. ఒకసారి జైల్లో కూర్చుంటే కానీ తెలిసి రాదు.
హే కబీర్, సంపత్ సార్ 20 ఏళ్ళుగా తెలుసు నాకు. ఆయన చెప్పేది కూడా ఓసారి విను.
మైకీ తరఫున నేను సారీ చెప్తున్నాను. పోలీస్ కేసు అయితే అతని జీవితం నాశనం అయిపోతుంది. కుర్రోడు కొంచెం ర్యాష్ కానీ బేసిక్గా మంచోడు. మీ తమ్ముడు అనుకుని వదిలేయండి. హాస్పిటల్ ఖర్చులన్నీ నేను భరిస్తాను. Kabir please, I request you.
పర్లేదు చిచ్చా, వాపస్ లేలు.
అచ్చా బేటా, అలాగే సాబ్.
కోచ్ ని పూర్తిగా మిస్అండర్స్టాండ్ చేసుకున్నాం రా.
Thanks Kabir.
పర్లేదు సార్.
జీ జీ సార్.
వెళ్ళొస్తాను. హాయ్ బాయ్స్, మీరెప్పుడు వచ్చారు?
Sorry sir.
It's okay Mikey, it's okay guys.
A Noel Babu, Noel Babu, schedule ఆగాయా? Inter school tournament ఇది, బోర్డులో పెడుతున్నాం.
షెడ్యూల్ వచ్చేసింది, షెడ్యూల్ వచ్చేసింది, నాకౌట్ షెడ్యూల్ వచ్చేసింది. జానీ మియా నోటీస్ బోర్డ్ లో పెడుతున్నాను.
1994 లో ఓడిన తర్వాత ఒకసారి కూడా మనం ఫస్ట్ రౌండ్ దాటలేదు.
కరెక్టే కదా. 1994లో ఆ కెప్టెన్ పేరు సుందర్, కింద ఎవరి పేరు మీద పెయింట్ చేశారు కదా.
ఎవరిదోలే.
మన కోచ్ సార్ ఏ ఇయర్ లో ఆడారు?
మీరు ఇక్కడ ఉన్నారా? టోర్నమెంట్ షెడ్యూల్ వచ్చేసింది. Sharada, Tagore, Nagarjuna, Everglades, Shanti Niketan, Gitanjali, Don Bosco. అయ్యా, డాన్ బాస్కోతో నా స్టార్టింగ్
స్టార్టింగ్ స్ట్రాంగ్ టీమ్.
వాయించోల్తారా.
ఇంకా నెల రోజులే టైం ఉంది.
ఒక్కొక్క టీం ని చూస్తుంటే నాకైతే వణుకు పుడుతోందిరా. ఒక్క మ్యాచ్ అన్నా గెలుస్తామంటావా?
నాకైతే డౌటేరా.
Boys, ఏంటి అందరు అలా ఉన్నారు?
నాకౌట్ డ్రాస్ వచ్చాయి sir.
Sir, Everglades government school వాళ్ళతో ఆడడం చాలా కష్టం సార్, అంత తేలిక కాదు.
సార్, అసలు ఒక్క మ్యాచ్ అయినా గెలుస్తామని నాకైతే అనిపించట్లేదు సార్.
విత్డ్రా అవడం బెటర్ సార్.
ఓకే, ఒక పని చేద్దాం, ఈరోజు ప్రాక్టీస్ వద్దు.
Sir.
Let's do something else. Come with me. Yeah, come on, come on, come on guys, come on.